Good morning, welcome to news analysis. నేను జ్యోత్స్న. డిస్కషన్లోకి వెళ్లే కన్నా ముందు వివిధ పత్రికల్లో వచ్చిన వార్తా కథనాలను ఒకసారి చూద్దాం. తెలంగాణ వార్తా పేపర్స్ చూసినట్లయితే ముందుగా ఈనాడు. ఇక్కడ టాప్ ఐటంగా, బ్యానర్ ఐటంగా కాళేశ్వరం న్యాయ విచారణకు సంబంధించినటువంటి వార్తను హైలైట్ చేస్తూ జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ ముందు నీటిపారుదల శాఖ మాజీ ఇంజనీర్ ఇన్ చీఫ్ మురళీధర్ నిన్న హాజరై విచారణలో పాల్గొన్నారు. అయితే ఈ క్రాస్ ఎగ్జామినేషన్లో కాళేశ్వరంలో డిపిఆర్ తర్వాత ఎన్నో మార్పులు చేశారని ఈ విషయం నిన్న క్రాస్ ఎగ్జామ్ ఎగ్జామినేషన్లో బయటకు వచ్చిందని అంటున్నారు. ఇక మూలాల్లోకి వెళ్ళి వివరాల కోసం యత్నించినటువంటి న్యాయమూర్తి ఓవరాల్గా చెప్పాలంటే కాళేశ్వరానికి సంబంధించి క్వాలిటీ అంటే నాణ్యత తనిఖీలకు తిలోదకాలు ఇచ్చారు అన్న విధంగా ఈ వార్తను హైలైట్ చేస్తూ కమిషన్ ముందు విచారణలో ఇవి వెలుగులోకి వస్తున్నాయంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. ఇక రైట్ సైడ్ కనుక చూస్తే జన్వాడ ఫామ్ హౌస్ నాది కాదు అంటున్నారు కేటీఆర్. స్నేహితుడిది లీజుకు తీసుకున్న నిబంధనలకు విరుద్ధంగా ఉంటే కూల్చేయండి, బఫర్ జోన్లో సీఎం ప్రముఖుల నిర్మాణాలు ఉన్నాయి, నిజాయితీ ఉంటే వాటిని కూల్చాలి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. ఇక లెఫ్ట్లో కనుక చూస్తే ట్రిపుల్ ఆర్లో వేగం పెంచండి, దక్షిణ భాగం ఎలైన్మెంట్లో మార్పులు, రెండు భాగాలపై ఒక రోజువారీ సమీక్ష, బాధ్యులందరితో వాట్సాప్ గ్రూప్ ఏర్పాటు, ఉన్నతాధికారులకు సీఎం రేవంత్ రెడ్డి స్పష్టీకరణ. ఇక విస్ఫోటనం విషోద విషాదం అంటూ నిన్న అచ్యుతాపురంలో జరిగినటువంటి రియాక్టర్ పేలుడుకు సంబంధించిన వార్తను ఇస్తూ విస్ఫోటనం విషాదం అని కథనాన్నిచ్చారు. పదిహేడు మంది దుర్మరణం, మరో అరవై మందికి తీవ్ర గాయాలు. నెక్స్ట్ ఘోరం అంటూ నిన్న విశాఖ ఘటనకు సంబంధించి అచ్యుతాపురంలో రియాక్టర్ పేలుడు ఘటనకు సంబంధించినటువంటి వార్తని హైలైట్ చేస్తూ ఈ కథనాన్ని ఇచ్చారు. పద్దెనిమిది మంది చనిపోయారు. ఫార్మా కంపెనీలో భారీ పేలుడు, ఎసెన్షియా కంపెనీలో రసాయనం లీక్, ఎలక్ట్రిక్ ప్యానెల్పై పడి ఉష్ణోగ్రతకు ఆవిరి మేఘాలుగా సాల్వెంట్ తయారైంది. మంటలతో వేపర్ క్లౌడ్ ఎక్స్ప్లోజన్ జరిగింది. కుప్పకూలిన స్లాబ్, గోడ, కార్మికుల హాహాకారాలు, చెల్లాచెదురుగా మృతదేహాలు. దక్షిణ భాగం భూసేకరణ ప్రారంభించండి అని చెప్పేసి ఏవైనా ఇబ్బందులుంటే కేంద్రంతో మాట్లాడండి, ట్రిపుల్ ఆర్ పురోగతిపై రోజువారీ సమీక్ష జరపండి, సీఎస్ శాంతికుమారికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఇక శాంతి సందేశంతో యుద్ధ భూమి అంటూ ప్రధాని మోదీ యుక్రెయిన్ పర్యటనపై ప్రపంచ దేశాల చూపు. పుతిన్ను కలిసిన నెలన్నర లోపే జెలెన్స్కీతో భేటీపై సర్వత్రా ఆసక్తి. యుక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారమే లక్ష్యం, అధ్యక్షుడు జెలెన్స్కీతో ఆ దిశగా చర్చలు ప్రధాని మోదీ. రెండు రోజుల పర్యటనలో భాగంగా పోలాండ్ చేరుకున్న మోదీ నలభై ఐదేళ్ల తర్వాత తొలిసారి భారత ప్రధాని పర్యటన, రేపు రైల్లో యుక్రెయిన్కు ప్రయాణం.
మాతో ఆటలొద్దు, రాజకీయ కక్షలకు కోర్టులను వేదిక చేసుకోవద్దు, వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్లపై supreme court fire. Next నమస్తే తెలంగాణ చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ టాప్ ఐటంలో రుణమాఫీకి సంబంధించి రేవంత్ చీటింగ్, బీఆర్ఎస్ ఫైటింగ్ అంటూ వార్తనిచ్చారు. రుణమాఫీ కోసం నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేస్తోంది. అయితే పైన టాప్లో రైతులకు సంబంధించి అంటే రెండు లక్షల పైన గనక రుణం ఉన్నట్టయితే అది మీరు కట్టండి, రెండు లక్షలు మీ ఖాతాలో జమ అవుతుంది, రుణమాఫీ జరుగుతుందన్న ప్రకటనతో చాలామంది పైన ఉన్నటువంటి కొంతమంది నలభై ఎనిమిది వేలు ఈ విధంగా వేశాము, బట్ మాకు అవ్వలేదు అని చెప్పేసేసి ఒకరు, అదేవిధంగా రెండు లక్షల పైన ఉన్నటువంటి డబ్బు మేము ఎక్కడి నుంచి తెచ్చి కట్టేది, ముందుగా ఈ మీరు ఇస్తాన్న రెండు లక్షలు జమ చెయ్యండి అయ్యా అంటూ ఒక పెద్ద ఆవిడ మాట్లాడినటువంటి విషయాన్ని, కాంగ్రెస్ నేతలకు కూడా వాళ్ళ పరిస్థితి కూడా ఇదే ఈ విధంగా ఉంది అంటూ కొంతమంది రైతుల రుణమాఫీకి సంబంధించి వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని ఇక్కడ ముద్రించినటువంటి సిచ్యువేషన్ నమస్తే తెలంగాణలో ఉంది. మొత్తానికి రుణమాఫీ కోసం నేడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయబోతున్నారు. చేవెళ్లలో కేటీఆర్, ఆలేరులో హరీష్ పాల్గొనవద్దంటూ రైతులకు పోలీసులు నోటీసులు ఇస్తున్నారు అంటూ ఈ కథనాన్ని ఇచ్చారు. నెక్స్ట్ వెలుగు చూద్దాం. ఏపీలో పేలిన రియాక్టర్ పద్దెనిమిది మంది మృతి, పైన టాప్ ఐటమ్. ఇక జన్వాడ ఫామ్ హౌస్ కూల్చివేతపై స్టే ఇవ్వలేము అన్న హైకోర్టు, కూల్చివేతలు ఆపాలంటూ కేటీఆర్ సన్నిహితుడు Pradeep Reddy petition. Farm house నిర్మాణానికి రెండు వేల పద్నాలుగులో సర్పంచ్ పర్మిషన్ ఇచ్చారని వెల్లడి. రెండు వేల పంతొమ్మిదిలో ఫామ్ హౌస్తో పాటు పక్కనే మూడు పాయింట్ మూడు ఎకరాలు కొన్నట్లు ప్రస్తావన. చట్ట ప్రకారమే హైడ్రా ముందుకెళ్తుందన్న ప్రభుత్వం. ఆ ఫామ్ హౌస్ నాది కాదు అంటున్నారు కేటీఆర్, నా దోస్తుది, లీజుకు తీసుకున్నా అంటున్నారు. కబ్జాల వివరాలు కోర్టుకు ముందే ఇవ్వండి, కబ్జాల వల్ల నష్టాలేంటో తెలిసేలా రిపోర్టులు అందజేయాలి. G O triple one green tribunal తీర్పులను ప్రస్తావించాలి. జీఐఎస్ డిజిటల్ మ్యాపింగ్తో అక్రమ నిర్మాణాలు గుర్తించాలి. అధికారులకు ముఖ్యమంత్రి కీలక ఆదేశాలు. మరోవైపు గత సర్కార్ ఆదేశాల మేరకే కాళేశ్వరం డిపిఆర్లో మార్పులు చేశారు అని చెప్తూ క్రాస్ ఎగ్జామినేషన్లో మాజీ ఈఎన్సీ మురళీధర్ అంగీకరించారు అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ హన్స్ ఇండియా. ఇక్కడ ప్రధాని పోలాండ్ పర్యటనకు సంబంధించినటువంటి వార్తను ప్రముఖంగా ప్రచురిస్తూ Poland visit will boost bilateral ties, Modi first visit by Indian Prime Minister in forty five years, twelve killed in A P pharma reactor blast, put triple R on fast track, C M orders P D acquisition of land, collectors told to report to C S on status every evening, Uh, alignment changes made to connect uh, Future City, radial road network to link Future City, triple R, outer ring road. And Champai Soren may float new party. Uh, former Jharkhand Chief Minister Champai Soren on Wednesday uh, said he would not quit politics, asserting that an option to float a new political outfit was always open to him. It's a new chapter of my life. I won't quit politics as I have received lots of love and support from my followers. ఇక ఏపీ వార్తా విశేషాల్లోకి వెళ్దాం.
ఇక్కడ బ్యానర్ ఐటంగా నిన్న అచ్యుతాపురంలో జరిగినటువంటి భారీ పేలుడు, రియాక్టర్ పేలుడుకు సంబంధించిన వార్తను ఇస్తూ ఈ ఘటనలో పదిహేడు మంది దుర్మరణం చెందారు, మరో అరవై మందికి తీవ్ర గాయాల గాయాలయ్యాయంటూ కథనాన్నిచ్చారు. కాలిన గాయాలు, ఛిద్రమైన శరీర భాగాలు, పేలుడు తీవ్రతకు చెల్లా చెదురైన మృతదేహాలు, మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. సహాయక చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. మరోవైపు రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదికగా మార్చొద్దు అంటే వైసీపీ మాజీ ఎమ్మెల్యే ఆళ్ల రామకృష్ణారెడ్డికి సుప్రీంకోర్టు హితవు పలికింది అంటూ ఏదైతే ఓటుకు నోటు కేసుకు సంబంధించి ఆయన పిటిషన్స్ వేశారో వాటిని సుప్రీం కొట్టేసింది. కొట్టేస్తూ రాజకీయ యుద్ధాలకు కోర్టులను వేదిక చేసుకోవద్దు అని హితవు పలికింది అంటూ ఈ వార్తనిచ్చారు. నెక్స్ట్ ఆంధ్రజ్యోతి. పెను విషాదం అంటూ ఈ కథనాన్నిచ్చారు. ఫార్మా కంపెనీలో భారీ పేలుడు, పద్దెనిమిది మంది దుర్మరణం, ఇరవై మందికి పైగా తీవ్ర గాయాలు, మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం ఉంది. మూడు వందల కోట్ల సిమెంట్ హాంఫట్ అంటూ దొరికినంత దోచుకున్న వైసీపీ నేతలు అంటూ ఒక కథనాన్నిచ్చారు. గత ప్రభుత్వంలో సచివాలయాల భవనాల నిర్మాణాలు చేపట్టకుండా ఎక్కడికక్కడ దోపిడీ, అవసరం లేకపోయినా కంపెనీలకు సరఫరా, భారతీ సిమెంట్ నుంచే ఎనభై మూడు కోట్ల సరుకు, మొత్తం పంతొమ్మిది కంపెనీలకు ఆరు వందల యాభై కోట్ల చెల్లింపులు, క్షేత్రస్థాయిలో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే వినియోగించారు, మరో ఇరవై ఐదు శాతం ఇతర పనులకు వాడారు, మిగిలిన యాభై శాతం సిమెంట్ హుష్కాకి, ఇంజనీర్లను బలి చేసేటువంటి ప్రయత్నాలు ఇవి అంటూ వార్తనిచ్చారు. ఇసుక ఇక సులభం అంటూ ప్రత్యేక బుకింగ్ కేంద్రాలు, అనుమతి ఉన్న వాహనాలకే స్టాక్ యార్డులోకి ప్రవేశం ఉంటుంది. సెప్టెంబర్లో సమగ్ర పాలసీ వస్తుంది, ఈలోగా సమస్యలు రాకుండా చర్యలు తీసుకుంటాం. అత్యవసరంగా సమీక్షించినటువంటి సీఎం రవాణా ఛార్జీలు నిర్ణయించండి, రీచ్లలో తవ్వకంపై నిరంతరం పర్యవేక్షించండి, కలెక్టర్లకు సీఎస్ నీరబ్ ఆదేశం, వాహనాలకు యూనిక్ నెంబర్ అంటున్న మీనా. ఎవరూ హెల్మెట్ ధరించడం లేదు, చట్ట నిబంధనల అమల్లో అలసత్వం ఉంది, ఎంతమందికి చలాన్లు విధించారు, ఎంత సొమ్ము వసూలు చేశారు, ఎంతమంది లైసెన్సులు రద్దు చేశారు, వివరాలు మా ముందుంచండి అంటూ హైకోర్టు ఆదేశించినటువంటి విషయాన్ని ఇక్కడ ఇస్తూ హోంశాఖ ముఖ్య కార్యదర్శి డీజీపీకి హైకోర్టు ఆదేశించింది. ఎవరు హెల్మెట్ ధరించడం లేదు, మాతో ఆటలొద్దు, రాజకీయ కక్షలకు కోర్టులను వేదిక చేసుకోవద్దంటూ మాజీ ఎమ్మెల్యే ఆళ్లపై సుప్రీం ఫైర్ అంటూ ఏదైతే ఓటుకు నోటు కేసుకు సంబంధించి చంద్రబాబుపై పిటిషన్స్ వేశారో దానికి సంబంధించి కోర్టు కొట్టివేస్తూ రాజకీయ కక్షలకు కోర్టులను వేదిక చేసుకో చేసుకోవద్దు అని సుప్రీం హితవు పలికింది. ఇక గత ఐదేళ్లలో గ్రిజే పెట్టలేదు, కనీసం పెయింట్ గ్రీజే పెట్టలేదు, పెయింట్ కూడా వెయ్యలేదు, అందుకే పులిచింతల గుండ్లకమ్మ గేట్లు కొట్టుకుపోయాయి. ప్రముఖ ఇంజనీర్ కన్నయ్య నాయుడు ఆవేదన, సొంత రాష్ట్రంలో ఏ ప్రాజెక్టులో సమస్య తలెత్తినా వస్తానని హామీ, జలాశయ గేట్ల రూపశిల్పికి చంద్రబాబు ఘన సన్మానం. నెక్స్ట్ సాక్షి చూద్దాం. మృత్యుఘోష అంటూ నిన్న అచ్యుతాపురంలో జరిగిన భారీ పేలుడు, రియాక్టర్ పేలుడుకు సంబంధించిన వార్తను ఇస్తూ పదిహేడు మంది మృతి, అచ్యుతాపురం సెజ్లో భారీ విస్ఫోటనం. అండ్ ఇవాల్టికి ఉదయం వరకు గనక చూస్తే పద్దెనిమిది మంది మృతి చెందారు. మృతుల సంఖ్య మరింత పెరిగేటువంటి అవకాశం కూడా ఉంది అంటున్నారు. యాభై మందికి పైగా ట్రీట్మెంట్ తీసుకుంటున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో మరికొంతమంది కూడా వారి పరిస్థితి కూడా విషమంగా ఉన్నట్లు సమాచారం. హైకోర్టుకు మరో ఇద్దరు శాశ్వత న్యాయమూర్తులు జస్టిస్ వెంకట జ్యోతిర్మయి, జస్టిస్ గోపాలకృష్ణారావు నియామకం, రాష్ట్రపతి ఆమోద ముద్ర. మార్గదర్శిపై ఇద్దరు సీఎంలు స్పందించాలి. చంద్రబాబు, రేవంత్ల నుంచి కనీస స్పందన కరువు. హైకోర్టు ఆదేశాలతోనైనా చలనం వస్తుందని భావిస్తున్నా అంటున్న ఉండవల్లి. మన డాక్టరమ్మకు భద్రత కావాలి. ప్రభుత్వ ఆసుపత్రులు, కళాశాలల్లో పటిష్ట నిఘా ఉండాలి. సమస్యలపై నిర్భయంగా ఫిర్యాదు చేసే వీలుండాలి. ఫిర్యాదుల కమిటీల్లో పోలీస్ న్యాయశాఖకు చోటివ్వాలి. రోగి సహాయకులను నియంత్రించాలి. మహిళా వైద్యులు, వైద్య విద్యార్థినుల భద్రతపై నిపుణులు వెలుబుచ్చినటువంటి విషయాలు, వారి భద్రత, మన డాక్టర్ అమ్మకు భద్రత కావాలి అంటూ ఈ వార్తనిచ్చారు. మొత్తానికి ఇవి ఇవాళ వివిధ పత్రికల్లో వచ్చినటువంటి వార్తా కథనాలు.